తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం. ఛానల్లో వార్తలు ప్రసారం మొదలవుతున్న శుభ తరుణంలో మీ అందరి ఆదరాభిమానాలు కోరుకుంటూ మీ ముందుకు వస్తున్నాం.
ఇంటింటికీ ఎమ్మెల్యే కార్యక్రమంలో కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట క్రిష్ణారెడ్డి. కావలి పట్టణంలోని ఎనిమిదవ వార్డులో ఇంటింటికీ ఎమ్మెల్యే కార్యక్రమంలో కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట క్రిష్ణారెడ్డి పాల్గొన్నారు. స్థానిక వార్డులోని ప్రజలను అడిగి సమస్యలను తెలుసుకున్నారు. ప్రతి సమస్యను నిర్ణీత సమయంలో పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. అప్పటికప్పుడు పూర్తి చేయగల సమస్యలను అక్కడికక్కడే పరిష్కరించారు. వివేకానంద పార్క్లో జిమ్ను ప్రారంభించారు. వార్డులో రెండు చోట్ల టీడీపీ జెండాలను ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా జీవించాలని, కాలుష్యం లేని వాతావరణం ఉండాలని, పారిశుధ్యానికి పెద్ద పీట వేస్తున్నామని తెలిపారు. ప్రతి వార్డును సందర్శిస్తానని, అక్కడి సమస్యలు స్వయంగా తెలుసుకుని వీలైనంత త్వరగా పరిష్కరించాలని ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందన్నారు.
లేదు, గోడలు కూడా కట్టేశారు. ఏం సమస్యలు ఏమైనా ఉన్నాయా? చెప్ప.
ఎన్టీఆర్ కొనసాగిస్తాం ఎన్టీఆర్ ఆశయాలను.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
ఏరియాకి చేసా.
కాదు, ఆఫీసు.
ఏదో చేసేట్టు నిన్ను.
ఎంత లోతు ఉంటుంది?
తెగిపోయింది, మళ్ళీ కంప్లైంట్ ఇచ్చినాను సార్ నేను.
ఏమైనా సమస్యలు ఏమైనా ఉన్నాయా? వీధులు జిమ్ముతున్నారా? స్ట్రీట్ లైట్స్ వెలుగుతున్నాయా? మంచినీళ్ళు ట్యాపా మీ ఇంట్లో బోరు? ఇబ్బందులు ఏం లేవు కదా? ఏమైనా ఉంటే రిపేర్లు ఉంటే ఇప్పుడు చేపిస్తాం. ఎంత రోజుకి ఎంత?
మూడు వేలు వేసుకున్నాం.
ఎక్కడ కొంటున్నావు హోల్సేల్?
ఇక్కడే మార్కెట్.
మధ్యాహ్నానికి అయిపోతుంది. వాళ్ళ కలప తీసుకోమన్నారు. చూడు ఎంత ఉందో. క్లీన్ చేయలే, క్లీన్ చేయలే. అలీ ఉద్యోగాలు కదా, ఓ దోశలు కూడా పోయిన చేస్తాను.
దోశ పోయింది సార్, మీ చేత్తో.
మా భార్య చూసిందనుకో,
ఇంట్లో ఎప్పుడు పోయింది?
ఆడ గ్యాస్ ఆపేసింది, ఆపేసింది.
దాన్ని చెప్పండి.
చెప్పండి అన్న, వేడి.
రాజకీయంలో తిరిగినట్టు ఆడ కూడా మళ్ళీ తిరుగుతుందన్న.
ఎగ్జాక్ట్ గా సర్కిల్ వచ్చేసింది అన్న.
ఆ?
ఎగ్జాక్ట్ వచ్చేసింది.
పోయిలా?
ఎగ్జాక్ట్ వచ్చింది.
సూపర్. నువ్వు నూనె వేయండి సార్.
ఆపేసింది. ఏమ్మా ఎలా ఉన్నారు? మొత్తం చిమ్మటాలు అన్నీ బాగున్నాయా? లైట్లు వెలుగుతున్నాయా? మంచినీళ్ళు వస్తున్నాయా? మీకు మున్సిపల్ ట్యాపా? మీకు బోర్ వాటర్ ట్యాప్ కొంచెం ట్రైన్ కూడా పెట్టండి దీంట్లో. ఇదంతా చూడు. అవును, ఇప్పుడు ఇది అది నీళ్ళు ఎటు ఇలా షాపుల్లో నీళ్ళు ఎటు పోతున్నాయి? షాపులు కాబట్టి షాపులు వర్షాకాలం.
మోహన్, మోహన్ రా, మోహన్ రా, ముందుకు రా మోహన్.
మామ మా కొద్దిగా ఇటు రామ్మా. Sir sir sir.
ఎంత అయింది మొత్తం?
చూడు.
నానా మీరు చేయి నా. ఓకే, ఒక సెకండ్ సార్. సార్ అందరూ అమ్మా ఒకసారి చూడండి సార్, చూడండి
ఎంత చాలు
సార్ ఒకసారి సార్. అలా లుకింగ్ మొక్క.
అందరు ఒకసారి చూడండి.
ఇంకా చాలు.
పట్టణ పురప్రముఖులందరికీ కూడా నా నమస్కారాలు.
రవణన్న కొద్దిగా వెనక్కి.
ఈ రోజున కావలి మున్సిపాలిటీలోని ఎనిమిదో వార్డులో ఇంటింటా ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా ఈ రోజున ఈ ప్రాంతాన్ని సందర్శిస్తున్నాం.
రవణన్న కొద్దిగా.
ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ముందు మౌలిక సదుపాయాలు ఏవైతే ఉన్నాయో మున్సిపాలిటీ పరంగా వాటన్నిటిని కూడా పరి పరిశీలించడం, వీలైనంత వరకు వాటి త్వరితగతిన పూర్తి చేసి సమస్యలు లేకుండా చేయాలనే ఉద్దేశంతో ఈ ఇంటింటా ఎమ్మెల్యే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా రోడ్డు రోడ్లు అస్తవ్యస్తంగా ఉండటం, డ్రైనేజ్ వ్యవస్థ డ్యామేజ్ కావటం, ఇండ్లకి నీళ్లు రాక ప్రజలు ఇబ్బందులు పడటం, స్ట్రీట్ లైట్స్ లేక రేత్రిపూట ప్రజలు అసౌకర్యానికి గురి అవటం, ఇటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా పరిశీలించాలి. అందులో భాగంగా ఎక్కడైతే చిన్న చిన్న వర్కులు ఉంటే ప్యాచ్ వర్కులన్నీ పూర్తి చేయాలి. ఎక్కడైతే పర్మనెంట్గా కూడా సిమెంట్ రోడ్లు లేవో వాటన్నింటినీ గుర్తించాలి. డ్రైనేజ్ లేనటువంటి ఎక్కడైతే ఉందో వాటన్నిటిని కూడా భవిష్యత్తులో డ్రైనేజీలకు ప్రాధాన్యత ఇచ్చి ప్రజలందరూ ఇళ్లలో నుంచి వచ్చేటువంటి మురికి నీరంతా కూడా ఇళ్లలో నుంచి బయటికి వెళ్ళేటట్టుగా, ప్రజలకు ఎటువంటి అసౌకర్యం జరగకుండా ఉండేటట్టుగా చూడాలన్న ఆలోచనతో ఈరోజు ఇంటింటా ఎమ్మెల్యే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఇంకా ప్రతి ఇంట్లో కూడా వ్యక్తిగత విషయాలకు వచ్చేలాగే మూడు సమస్యలు ప్రధానంగా మా ముందుకు వస్తున్నాయి. చాలామందికి రేషన్ కార్డులు లేక పిల్లలు వేరుపోయినప్పటికీ కూడా తల్లి తల్లి రేషన్ కార్డులోనే తల్లి తండ్రి రేషన్ కార్డులోనే పిల్లలు ఉన్నందువల్ల తల్లి తండ్రి పెన్షన్లకు కానీ ఇతర ఇతర వాటికి అవకాశాలు ఉన్నప్పటికీ కూడా పిల్లలు ఉద్యోగస్తులు అయినందువల్ల చాలామందికి పెన్షన్లు రావడం లేదని బాధపడుతున్నారు. అందుకని రేపు రేషన్ కార్డులు ఇచ్చే రోజున వాళ్ళందరినీ కూడా రేషన్ కార్డులో వాళ్ళ బిడ్డల పేర్లు తొలగించడం, ఆ విధంగా వాళ్ళకి పెన్షన్లు వచ్చేటట్టు చూడటం, ఎవరికైతే కాలనీలు లేకుండా ఉన్నారో, ఎవరైతే స్థలాలు లేక ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరికీ కూడా కాలనీలు మంజూరు చేయించాలి. అదేవిధంగా పెన్షన్లు రానటువంటి వాళ్ళందరినీ కూడా పెన్షన్లు ఇప్పించాలని వ్యక్తిగత కార్యక్రమాలు ఆ మూడు పాయింట్లు తీసుకున్నాం. రోడ్ల మీద వచ్చేలాగా సిమెంట్ రోడ్లు వేయటం కానీ, డ్రైన్లు కానీ, కరెంటు లైన్లు కానీ, వాటర్ పైప్ లైన్లు కానీ, కాలువల మరమ్మతులు కానీ, బజార్లు చిమ్మటం కానీ ఈ కార్యక్రమం నిరంతరం కూడా మున్సిపాలిటీ బాధ్యత కాబట్టి అవి జరుగుతుందా లేదనేది పర్యవేక్షించడం, ఎక్కడైతే సమస్య ఉంటుందో దాన్ని అన్నింటినీ కూడా పూర్తి చేయాలన్న ఆలో ఆలోచనతో ఈరోజు ఇంటింటా ఎమ్మెల్యే కార్యక్రమంలో ఈరోజు ఎనిమిదో వార్డులో తిరగడం జరిగింది. ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది. ప్రతి ఒక్కరూ వాళ్ళ ఇంటి ముందుకు మనం వెళ్తున్నాం కాబట్టి వాళ్ళ సమస్యలు కూడా మా దృష్టికి తీసుకొస్తున్నారు. వీటన్నిటిని అతి తొందరలోనే మళ్ళీ పరిష్కరించి మళ్ళీ ప్రజల ముందుకు కూడా మేము రావడానికి కూడా అవకాశం ఉంటుంది. ఈ సందర్భంగా కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి, ముఖ్యంగా కావలి పట్టణంలో నివసించేటువంటి ప్రజానీకాన్ని కోరుకునేది, మన కావాలని మనం ప పరిరక్షించుకోవాలి. మన కావాలని మనం శుభ్రంగా పెట్టుకోవాలి. మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలి. ఏ ఒక్కడి వల్ల అభివృద్ధి అనేది జరగదు. అందరూ సహకరించినప్పుడే అభివృద్ధి జరుగుతుంది. ఎలక్షన్లు అయిపోయినాయి. రాజకీయాలకు సంబంధం లేకుండా మన ప్రాంత అభివృద్ధికి అందరూ కూడా కలిసి రావాలి. ఈ రోజున కావలిలో ముప్పై రెండు పార్కులు ఉన్నాయి. అందరికి కూడా ఈరోజు ఆరోగ్యం అనేది చాలా ప్రధానమైనటువంటి సమస్య.